శ్రీమాత్రే నమః. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు అండి. ఈ రోజున పుట్ట దగ్గర కానీ, ఇంట్లో చేసుకుంటే ఇంట్లో కానీ ఈ శ్లోకాలు చదువుకుంటే చాలా మంచిది. పుట్ట దగ్గర చేసేటట్లయితే పుట్ట చుట్టూ తిరిగాక ఇలా చదువుకోవాలి. సర్ప సర్ప భద్రాంతే దూరం గచ్చ మహావిషం జనమేజేయ యాగాంతే అస్తిక వచనం అనంతాయ నమస్తుభ్యం సహస్ర శిరస్తే నమః నమోస్తు పద్మనాభాయ నాగానాం పతయే నమః అనంతో వాసుకీం శేషం తక్షక గుళికస్తథా. నాగగాయత్రి మంత్రం. భుజంగేశాయ విద్మహే ఉరగేశాయ ధీమహి తన్నో నాగః ప్రచోదయాత్. నవనాగస్తోత్రం. అనంతం వాసుకీం శేషం పద్మనాభం చ కంబలం శంఖనాభం ధృతరాష్ట్రం తక్షకం కాళీయం తథా. ఏతాని నవనామాని నాగానాంచ మహాత్మనాం సాయం ప్రాతః పఠేన్నిత్యం సంతానం ప్రాప్తం చ నూనం సంతానస్య చ రక్షకాః సర్వబాధా వినిర్ముక్తః సర్వత్ర విజయీ భవేత్. ఓం నాగరాజాయ ప్రార్థయామి నమస్కరోమి.